శ్రావణ శనివారం ఒక్కరోజైనా ఇంట్లో ఇలా పూజ చేస్తే 10 తరాల ఐశ్వర్యం మీ సొంతం. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శ్రావణ శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే 10 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శ్రావణ శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు గోవిందా గోవిందా అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. శ్రావణ శనివారం రోజున చాలామంది ఇంట్లో పూజ చేస్తారు. అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. అయితే శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు మేము చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది. మన హిందూ మతంలో శ్రావణ శనివారం చేసే పూజకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి శ్రావణ మాసంలో రోజు పూజ చెయ్యలేకపోయినా సరే శ్రావణ శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చెయ్యడానికి ప్రయత్నించండి. శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని తుడుచుకోవాలి. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఈ శ్రావణ శనివారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి చామంతి పూలు పెట్టి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి.
సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే శ్రావణ శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు బియ్యం పిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చెయ్యాలి. ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకుని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇది బియ్యం పిండి ప్రమిద అవుతుంది. ఈ ప్రమిదకి పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ 3 కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం. తర్వాత ఈ బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి. మన హిందూ ధర్మంలో ఇది చాలా దోషంగా పరిగణించబడుతుంది. శ్రావణ శనివారం రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం మొక్క పెట్టినా ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి. శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి శ్రావణ శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి. ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చెయ్యండి. ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వెయ్యాలి. శ్రావణ శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వెయ్యకుండా తెరిచి ఉంచాలి.
శ్రావణ శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు. ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు శ్రావణ శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వెయ్యరు, కానీ ఇలా చెయ్యడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శ్రావణ శనివారం రోజున చెయ్యకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనెను కొనుగోలు చెయ్యకూడదు. అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు. ఇలా చేయటం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు. ఈ రోజున బట్టలు కొనుగోలు చేసిన, షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు ప్రారంభం అవుతాయి. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళితే చాలా పుణ్యం లభిస్తుంది. శ్రావణ శనివారం రోజున గుడికి వెళ్ళే వాళ్ళు గుడి చుట్టూ తప్పకుండా 11 ప్రదక్షిణాలు చెయ్యండి. అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.